నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. లిటిల్ ప్లానెట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులు మంచి సామాజిక స్పృహ కలిగిన భవిష్యత్ పౌరులు. మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక లిటిల్ ప్లానెట్ స్కూల్ యాజమాన్యం మణి మాధురి ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా మల్లెల గ్రూప్స్ అధినేత, సామాజిక సేవకులు మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు, పట్టణ ఎస్ఐ డాక్టర్ నాయక్ పాల్గొని స్కూల్ విద్యార్థుల చేత పట్టణంలోని శ్రీనివాస సర్కిల్, మాచాని సోమప్ప సర్కిల్, వివిధ సర్కిల్ మీదుగా మొబైల్స్ ఎక్కువ వాడడం వల్ల నష్టాలు, మొబైల్స్ను మితంగా విధంగా వాడాలని, హెల్మెట్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తే కలిగే నష్టాలు, ర్యాష్ డ్రైవింగ్ చేస్తే కలిగే నష్టాలు, ఆన్లైన్ గేమ్స్ బెట్టింగ్ ద్వారా నష్టాలు, మత్తు పదార్థాలకు బానిసలైతే కలిగే నష్టాలు, పౌరుల యొక్క సామాజిక బాధ్యతల గురించి అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు మాట్లాడుతూ చక్కటి అవగాహన కార్యక్రమంను చేపట్టిన లిటిల్ ప్లానెట్ స్కూల్ యాజమాన్యం మణి మాధురి వారి బృందానికి, ఆ స్కూల్ విద్యార్థులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు, అభినందనలు తెలియజేశారు. అంతేకాక లిటిల్ ప్లానెట్ స్కూల్ విద్యార్థులు అలాంటి అద్భుతమైన మంచి సోషల్ అవేర్నెస్ కార్యక్రమాలు చేయడం చాలా అభినందనీయమని, లిటిల్ ప్లానెట్ స్కూల్ విద్యార్థులు సమాజంలో మంచి సామాజిక స్పృహ కలిగి భవిష్యత్ పౌరులని కొనియాడారు. లిటిల్ ప్లానెట్ స్కూల్ విద్యార్థులు ప్రజలకు మేల్కొల్పే విధంగా ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషమని, అలాగే లిటిల్ ప్లానెట్ స్కూల్ విద్యార్థులు మంచి మానవత్వం గల విద్యార్థుల్ని, ఎందుకంటే గతంలో విజయవాడ ప్రాంతంలో వరదలకు గురై అనేక మంది ప్రజలు తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి గుడ్డ లేక రోడ్డున పడ్డ పరిస్థితుల్లో మల్లెల గ్రూప్స్ పిలుపు మేరకు 1,00,000 రూపాయల విలువ గల సహాయాన్ని అందించి మానవత్వం కలిగిన విద్యార్థులుగా నిరూపించుకోవడం జరిగిందని, విద్యార్థులను మంచి విద్యావంతులుగా తీర్చిదిద్దే లిటిల్ ప్లానెట్ స్కూల్ యాజమాన్యానికి స్కూల్ స్టాఫ్ ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానని తెలిపారు. ఈ కార్యక్రమాల్లో లిటిల్ ప్లానెట్ స్కూల్ యాజమాన్యం, వారి బృందం, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
బ్రెయిన్ ఎంత గొప్పదనేది మా చిన్న పిల్లలు చెప్తున్నారు. సో అంత మంచి బ్రెయిన్ కి మీరు ఇవ్వాల్సిన ఆటలు పాటలు అవన్నీ నేర్పించడం మానేసి మొబైల్స్ కి అడిక్ట్ చేసేస్తున్నారు పిల్లల్ని. ఇవన్నీ అవాయిడ్ చేయాలన్నదే మా తాపత్రయం. మా స్కూల్ నుంచి మేము ఇచ్చే చిన్న మెసేజ్ వల్ల అట్లీస్ట్ ఒక 10% అన్న చేంజ్ వస్తుందేమో మీలో అని అనుకుంటున్నాం. అట్లీస్ట్ ఒక 10 మెంబర్స్ అన్న హెల్మెట్ పెట్టుకొని తిరిగితే we are happy. Thank you.
Helmet లేకపోతే ఎవరికైనా ప్రమాదం జరిగి తల పగిలిపోయి మరణిస్తే వాళ్ళ కుటుంబ సభ్యులు రోడ్డున పడతారు. నువ్వు ఏ రోడ్లో అయితే పడి
ఈ లిటిల్ ప్లానెట్ స్కూల్ విద్యార్థులు ఇంత గొప్ప కార్యక్రమం చేయడానికి ఏకైక కారణమైనటువంటి చెల్లి మాధురికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తల్లి ఇదొక్క కార్యక్రమాలు కాకుండా పిల్లల భవిష్యత్తుని చక్కగా మలిచేలాగా తల్లి నిరంతరం కష్టపడుతుంటుంది.
మాధురితో పాటు మిగతా సిస్టర్స్ కూడా చాలా ఈ ఎమ్మిగనూరులో విద్యార్థుల్ని సొంత పిల్లలుగా భావించి ఆమె ఇటువంటి కార్యక్రమాలు చేయడం చాలా చూస్తున్నాను. గతంలో కూడా విజయవాడ వరద బాధితులకి సహకరిస్తామమ్మ అనేకే 1,00,000 రూపాయల పైనే విలువైన వస్తువులు, సామాగ్రి, ఆహారము అన్నీ ఆ చిన్న చిన్న బిడ్డలతో తీసుకొచ్చి ఇప్పించడం జరిగింది. అంత మంచి మనసత్వం ఉన్నటువంటి చెల్లికి నా వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టండి మా చెల్లికి, స్టాఫ్కి. అదే రీతిగా ఈరోజు సెల్ ఫోన్ మూలంగా ఎంత భయంకరమైన ప్రమాదాలు జరుగుతున్నాయి, సెల్ ఫోన్ మూలంగా బ్రెయిన్ ఎంత డ్యామేజ్ అవుతుంది, సెల్ ఫోన్ మూలంగా ఎంత జీవితాలు సర్వనాశనం అయిపోతున్నాయో పిల్లలు చాలా వివరంగా వివరించారు. మనం తెలియజేసుకున్న, పిల్లలు తెలియజేసిన విషయాన్ని మనం సిగ్గు తెచ్చుకోవాలి. నడుస్తుంటే సెల్ ఫోను, పండుకుంటే సెల్ ఫోను, లేస్తే సెల్ ఫోన్గా ఉన్నటువంటి దాన్ని దూరపరుచుకునే ప్రయత్నం పిల్లల మాట పరంగా కొందరన్నా మారాలన్న ఆ అవకాశాన్ని మన ముందు పెట్టింది తల్లి. అదే రీతిగా ఈరోజు హెల్మెట్ లేకుంటే ఎందరి ప్రాణాలు బలైపోతున్నాయో, హెల్మెట్ లేకపోతే ఎంత ప్రమాదకరమైన జీవితాలు మన మధ్యలో ఉంటాయో ఈరోజు చూపించడం జరిగింది. దాంతోపాటు ఆన్లైన్ బెట్టింగ్, ఆర్థిక పరిస్థితులు ఇబ్బందికరంగా ఉన్నా బాగున్నా ఈసారి.